హాయ్ అండి అందరికీ. ఇదంతా మార్కెట్ చూస్తే చాలా కోలాహలంగా అయితే కనిపిస్తుంది కదా. ఇదే అనమాట మన పడమట ఫిష్ మార్కెట్. ఇదైతే సండే అవటంతో అయితే అందరూ కూడా ఈ పడమట ఫిష్ మార్కెట్కి అయితే వచ్చారు. ఈ పడమట ఫిష్ మార్కెట్ అనేది మనకి రామలింగేశ్వర నగర్ కట్ రోడ్లో అయితే ఉంటుందన్నమాట. చూడొచ్చు, ఇక్కడైతే చాలా మంచి కొరమేన్లు, మంచి మంచి చేపలు, లైవ్ ఫిష్ అయితే దొరుకుతాయి. ఈ మార్కెట్లో మనకి సముద్ర చేపలు, అలాగే చెరువుల్లోని చేపలు, కృష్ణానదిలో పట్టినటువంటి చేపలు అన్నీ కూడా ఇక్కడైతే లభిస్తుంటాయి అనమాట. మార్కెట్ అయితే చూడొచ్చు, చాలా కోలాహలంగా అయితే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయితే అవుతుంది. ఈ నాన్ వెజ్ కావాల్సిన వాళ్ళందరూ కూడా ఇప్పుడే మార్కెట్కి అయితే వచ్చేసారు. చూడండి, ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు ఇక్కడైతే. ఒకసారి ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే ఒకసారి అడిగితే తెలుసుకుందాము. మార్కెట్లోకి అయితే వెళ్ళి అంతా మార్కెట్ స్టార్టింగ్ అనమాట. ఫుల్ హెవీ క్రౌడ్ అయితే ఉన్నారు. ఇక్కడైతే చనిపోయిన చేపలను అయితే ఇక్కడ బయటేసేసి లైవ్ ఫిష్ కన్నా కూడా ఒక ముప్పై రూపాయలు, ఒక యాభై రూపాయలు తక్కువ రేటుకి అయితే ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. వీటి రేట్లు అనేవి మళ్ళీ వచ్చి అయితే కనుక్కుందాము. ఇది ఈ ఫిష్ మార్కెట్ జరిగేటటువంటి ఇది అయితే షెడ్. ఇది సరే, ఈ షెడ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ అయితే మనకి కృష్ణానదిలో నైట్ అంతా వలలు కట్టేసి అయితే చేపలు పడతారు కదా, ఆ చేపలు అయితే ఇక్కడ ఉంటాయి. ఇక్కడ కుప్ప అయితే ఉంది, దీన్ని అయితే అడిగి తెలుసుకుందాం. బ్రదర్ ఎంత? ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా ఈ చేపలన్నీ కలిపి అయితే వంద రూపాయలు అయితే చెప్పాడు బ్రదర్ అయితే. ఇది ఇక్కడ కుప్పల్లాగా వేస్తారనమాట. కుప్ప వచ్చేసి వంద రూపాయలకి అయితే అమ్ముతారు. ఇవన్నీ కూడా స్వచ్ఛమైన కృష్ణానదిలో పట్టినటువంటి చేపలే అనమాట. ఇవన్నీ కూడా చూడొచ్చు ఈ చేపలను అయితే. బ్రదర్ అయితే ఇప్పుడైతే పట్టుకుని వచ్చారు కృష్ణానది నుంచి అయితే. జస్ట్ ఫ్రెష్ అనమాట, ఇప్పుడే వచ్చినాయి కృష్ణానదిలో పట్టుకొచ్చినాయి ఇవైతే. ఇవే అనమాట. అన్నీ కూడా కేజీ లెక్క అయితే, అంటే కుప్పల లెక్క అయితే అమ్ముతారు, కేజీ లెక్క అయితే ఇవ్వరు ఇక్కడైతే. ఇక్కడ వచ్చేసి కాకచిత్ర పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి కూడా కుప్ప వచ్చేసి వంద రూపాయలకి అయితే అమ్ముతుంటారు. ఇవన్నీ కూడా గండెలు, ఇవన్నీ మేవ చేప పిల్లలు అనమాట. ఇవన్నీ కూడా మేవలు ఇవైతే. ఇవెంత మేవలు? రెండు యాభై. ఇవి రెండు వందలు, అవి మూడు వందలు.
ఇది చూడన్నా, ఇవి అయితే వంద, ఇవి వంద, ఇవి రెండు యాభై అండి. రెండు యాభై.
పార్లా ఎంత? ఈ పార చేపలు ఇవి కూడా కేజీ రెండు వందల యాభై రూపాయలు అయితే చెప్పారు. బాబాయ్ జల్లలా
కనకదుర్గం వచ్చింది.
జల్లలా రెండు యాభై.
రెండు యాభై.
ఇక్కడ కూడా ఇవే చేపలు అయితే ఉన్నాయి. ఇవి ఇక్కడ కూడా వచ్చేసి వంద రూపాయలు అనమాట. బామ్మగారు అయితే ఎనభై రూపాయలకైతే అడుగుతూ ఉన్నారు. బ్రదర్ అయితే ఇప్పుడే తీసుకొని వచ్చారు. వీటిలో అయితే మనకి చాలా చేపలు అయితే కనిపిస్తున్నాయి. అంటే వల్ల వస్తారు కదా, వలలో అయితే అన్ని రకాల చేపలు అయితే పడతాయి. ఇది వచ్చేసి మనం బొమ్మడే కదా, ఇది వచ్చేసి కృష్ణానదిలోని బొమ్మడే అనమాట. ఇది బొమ్మడాయిలు కూడా అయితే ఉన్నాయి. బొమ్మడాయిలు అని చెప్తారు, అయితే ఒకసారి అడిగి తెలుసుకుందాము. బ్రదర్ బొమ్మడాయిలు ఎలా కేజీ? బొమ్మడాయి వచ్చేసి మూడు వందల రూపాయలకి అయితే చెప్తున్నారు. చాలా తక్కువ రేట్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి అక్కడ షాపులకి వెళ్ళినప్పుడు అవి చెరువుల్లో పెట్టినటువంటి బొమ్మడాయిలు అయితే ఉంటాయి. ఆ బొమ్మడాయిలు వచ్చేసి మనకి వెయ్యి రూపాయలు అలా అయితే చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ బొమ్మడాయి వచ్చేసి మూడు వందల యాభై రూపాయలే చెప్పారనమాట. చూడొచ్చు బొమ్మడాయిలు అయితే చాలా ఫ్రెష్, కృష్ణానదిలో పెరిగినటువంటి బొమ్మడాయిలు ఇవైతే. ఇగో కృష్ణానదిలో నైట్ అంతా వలేసేసి అయితే వస్తారు కదా, ఇగో ఇప్పుడే వల్లో పడ్డటువంటి చేపలను అయితే తీస్తున్నారు. చూడొచ్చు వల్లో పడ్డ చేపలు బాబాయ్ అయితే తీస్తా ఉన్నారు వల్లో పడినటువంటి చేపలను అయితే. ఫ్రెష్ అనమాట ఇవైతే చేపలు అయితే. ఇప్పుడు దాకైతే చెరువులో పట్టిన ఇప్పుడు దాకైతే నదిలో పట్టినటువంటి చేపలను అయితే చూసాం కదా, వాటి రేట్లు అయితే కనుక్కున్నాము. ఇప్పుడు సముద్రంలోని చేపలు అలాగే చెరువుల్లో ఉన్నటువంటి చేపలను అయితే వీళ్ళు అమ్ముతూ ఉంటారనమాట. ఇగో చూస్తున్నారు కదా, ఇదే అనమాట ఇది మార్కెట్ అయితే. ఒకసారి ఇక్కడైతే అడిగి తెలుసుకుందాము. అమ్మ మోసంత? రెండు యాభై. ఇవి రెండు వందలు. ఇవి కానగంతలు రెండు వందలు. బామ్మగారు అయితే రేట్లు అయితే అడుగుతున్నారు, చేపలు అయితే తీసుకోవట్లేదని అయితే అంటున్నారు. బామ్మకి మీ మార్కెట్ గురించి యూట్యూబ్లో పెడుతున్నాను, ఎక్కువ మంది కస్టమర్లు వస్తారు అంటే బామ్మ అయితే ఒక నవ్వు అయితే నవ్వింది. ఎప్పటిలాగా బ్రదర్ దగ్గర అయితే మంచి బొచ్చెలు రాగండ్లు అయితే ఉన్నాయి. బ్రదర్ని అయితే ఒకసారి అడిగి తెలుసుకుందాము. బ్రదర్ ఈరోజు ఎంత రేటు? నాలుగు యాభై. కొరమైన వచ్చేసి నాలుగు యాభై అంట. బొచ్చ ఎంత ఉందో ఒకసారి అడిగితే తెలుసుకుందాము. ఇప్పుడు బొచ్చ ఎంత? రెండు ఇరవై. ఇవి మట్టి గుడిసెలు? మట్టి గుడిసెలు ఎంత? మూడు వందలు. ఇవి వచ్చేసి మూడు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. ఇంకా చూద్దాము మార్కెట్లో అయితే. ఇక్కడ ఈ షాప్ దగ్గర ఎంత ఉన్నాయో కూడా ఒకసారి అడిగైతే చెప్తాను. ఇక్కడ పీతలు కూడా అయితే ఉన్నాయి. అమ్మ బొచ్చ ఎంత?
రెండు ఇరవై అన్న.
రాగండి నూట ఎనభై.
నూట ఎనభై.
ఇవి
పీతలు చెప్పాను నాలుగు వందలు చెప్పాను, మూడు యాభై చేసి.
పీతలు అయితే మూడు యాభై లెక్క చేసి అయితే ఇస్తానని చెప్పారు. ఇక్కడైతే అక్క అయితే లైవ్ పీతలు అయితే అమ్ముతూ ఉంది. పీతలన్నీ కూడా బతికి అయితే ఉన్నాయి. అక్క ఎలా కేజీ? మూడు మూడు వందల మూడు యాభై. పీతలు అయితే మూడు వందల యాభై రూపాయలకి అయితే చెప్తుంది. ఇవన్నీ కూడా ఇంకా బ్రతుకున్నటువంటి పీతలే అనమాట ఇవైతే. అన్న రాగింది ఎంత?
రాగి నూట ఎనభై, రెండు ఇరవై.
బొచ్చ రెండు ఇరవై.
మన బామ్మ అయితే గత వన్ మంత్ నుంచి అయితే చెప్తుంది, షెడ్ లోపలికైతే వెళ్తాను, లోపల పెట్టేస్తున్నా షాప్ అని అయితే. బామ్మ అయితే లోపలైతే పెట్టేసింది. ఇక లోపలికైతే వచ్చిందనమాట. బామ్మ ఎలా రొయ్య ఎంత? ఎంత రొయ్యలు అని చెప్పా? మూడు యాభై. ఇవి మూడు యాభై. రెండు రెండు డెబ్బై. మోస ఎంత? మోస ఎంత? రెండు వందలు. ఈ కొరమేను? కొరమేను కొరమేను ఐదు వందలు. కొరమేను అయితే ఐదు వందల రూపాయలకి అయితే చెప్పింది బామ్మ అయితే. బామ్మ అయితే ఈరోజు షాప్ అనేది లోపలైతే పెట్టింది, షెడ్ లోపల. బామ్మగారి పేరు అయితే సుబ్బులు గారు అనమాట. మనకి ఎప్పుడు కూడా ఇక్కడైతే మంచి చేపలు అయితే అమ్ముతూ ఉంటారు బామ్మగారు అయితే. అక్క దగ్గర అయితే చాలా పెద్ద రొయ్యలు అయితే ఉన్నాయి అక్క కాడ అయితే. అక్క ఏం చెప్పా? ఆరు వందల యాభై రూపాయలు అయితే చెప్పింది పెద్ద రొయ్యలు. మిగిలినవన్నీ కూడా నార్మల్గా ఉన్నటువంటి చిన్న రొయ్యలే అనమాట. కేజీ వచ్చేసి నాలుగు వందలు, మూడు వందల యాభై రూపాయలు ఇలా ఉన్న రొయ్యలే ఇవన్నీ కూడా. ఆ షెడ్ లోపల నుంచి బయటికి రాగానే అయితే ఇక్కడ ఈ రొయ్యలను అయితే క్లీన్ చేసి ఇస్తూ ఉంటారనమాట. ఇవే అనమాట. మరి ఈరోజు ఇక్కడైతే ఒక బ్రదర్ అయితే ఉన్నాడు. బ్రదర్ దగ్గర కూడా మంచి రొయ్యలు అయితే ఉన్నాయి, చాలా పెద్ద రొయ్యలు ఉన్నాయి, మోసలు కూడా అయితే ఉన్నాయి. సార్ రేట్ అయితే అడిగి తెలుసుకుందాము ఎంతెంత చెప్తారనేది అయితే.
నేను మూడు యాభై, అవి ఆరు యాభై, కొరమైన ఐదు యాభై, మోసం రెండు ఇరవై.
ఎంత చెప్పారు? మూడు యాభై. ఇవి కొరమేనంత? మోసలు రెండు ఇరవై మోసలు.
వీడియో చెప్తున్నా.
ఇక్కడ వచ్చేసి మామూలుగా చేపలు కోసిన తర్వాత తలకాయలు జన అయితే అమ్ముతూ ఉంటారనమాట. ఈ తలకాయలు కానీ తోకలు కానీ ఇవైతే కేజీ వంద రూపాయల లెక్కే ఇచ్చేస్తారు, చాలా తక్కువ రేట్కి అనమాట. ఇదంతా క్లీనింగ్ సెక్షన్ అనమాట. ఎవరి షాప్ బయట వాళ్ళు క్లీన్ చేసి ఇవ్వడానికి అయితే రెడీగా ఉంటారు. ఇక్కడ ఇందాకలైతే చూసాం కదా, మళ్ళీ అక్కడికైతే వచ్చాము. పీతలను ఇక్కడ బొమ్మడాయిలు అయితే ఉన్నాయి, అలాగే చూనాలు కూడా ఉన్నాయి. వాటి ధరలంతా ఒకసారి అడిగైతే తెలుసుకుందాం. అన్న బొమ్మడాయి అని చెప్పారు? పీతలు చూనా ఎంతన్నా? ఇదైతే మార్కెట్ షెడ్ ఉంది కదా, షెడ్ కింద అనమాట ఇదంతా. ఇక్కడ వచ్చేసి చేపలన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. ఇక్కడికే తీసుకున్న వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడైతే క్లీన్ చేయించుకుని వెళ్తుంటారు అనమాట. కేజీకి వీళ్ళు వచ్చేసి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అలా తీసుకుంటారు, డిపెండ్ ఆన్ ఫిషెస్ అనమాట. పెద్ద చేపలు అయితే తక్కువ, చిన్న చేపలు అయితే కొంచెం ఎక్కువ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఎక్కువ అలా తీసుకుంటుంటారు. ఇదన్నమాట. ఈ పైన వచ్చేసి ఆ మార్కెట్ జరుగుతూ ఉంటుంది. ఇక కర్రీ చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడైతే బళ్ళు పెట్టేసి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. బామ్మగారు అయితే ఇక్కడ అమ్మడానికి రెడీగా ఉన్నారు. ఒకసారి ఇక్కడ బామ్మగారితో అయితే మాట్లాడుకు మాట్లాడదాము, ఏమంటారు. ఇక్కడ వచ్చేసి పది రూపాయలు ఐదు రూపాయలకి అలా అయితే కొంటా ఉంటారు అనమాట.
ఇక్కడ బామ్మగారి దగ్గర అయితే తీసుకోవచ్చు కావాల్సిన అన్నీ కూడా అయితే. బామ్మ ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నా ఇక్కడ? ముప్పై సంవత్సరాలు అవుతుందా? ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే.
ఇప్పుడు పెట్టినా ఒక పాతికేళ్ళు పైన అయింది. ఎల్లంటిచ్చేదాన్ని.
ఆహా, ఇల్లంటే ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఇంక ఇక్కడ పెట్టుకొని ఉన్నాం
మార్కెట్ కట్టి ఎన్ని సంవత్సరాలు అయ్యిందో నేను బండి పెట్టి అన్ని సంవత్సరాలు
అన్ని సంవత్సరాల. మార్కెట్ ఎప్పుడు పెట్టారో అప్పటి నుంచి అమ్ముతున్నాం ఇక్కడే.
అంతకుముందు పిల్లంటేసి.
ఆహా, బామ్మ అయితే మార్కెట్ ఎప్పుడైతే కట్టారో అప్పటి నుంచి అయితే ఇక్కడ బండి పెట్టుకుందంట. అంతకుముందు అయితే ఇళ్ళమ్మట వెళ్ళేసి అయితే అమ్మేదాన్ని అన్న అయితే చెప్తుంది బామ్మ. ఇగో ఇక్కడ అన్న అయితే ఎప్పుడు కూడా ఓన్లీ ఫ్రాన్స్ అయితే అమ్ముతుంటారు కదా. అన్న ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయి? ఏం చెప్తారు ఇవి? ఇవి ఇవి నాలుగు. ఇవి ఎంత? మూడు యాభై. ఇవెంత? మూడు వందలు. తెలుసు కదా బ్రదర్ అయితే ఓన్లీ ఫ్రాన్స్ ఒక్కటే అమ్ముతారనమాట ఇక్కడైతే. ఇది మార్కెట్కి మనకి ఫస్ట్ ఎంట్రన్స్లోనే రైట్ సైడ్ అయితే ఉంటారు బ్రదర్ అయితే.
అను అను
ఇక్కడ పీతలు అయితే ఉన్నాయి. అమ్మా ఎలా పీతలు? నాలుగు వందల. ఇక్కడే ఎండు చేపలు కూడా అయితే అమ్ముతూ ఉన్నారనమాట. నెత్తళ్ళు ఎంతమ్మా? ఇవి రొయ్యలు వంద రూపాయలు. ఇవి అవి వందేనా? పావు కిలో ఏదైనా వందే. అదే చేపది పావు కిలో ఐదు వందలు. ఏం చేపది? పండుగప్ప. ఇదే అనమాట మార్కెట్ అయితే. ఈ మార్కెట్లో అయితే ఇక్కడ ఎండు చేపలు కూడా అయితే అమ్ముతూ ఉంటారు. సోంపాపిడి కూడా అయితే అమ్ముతూ ఉన్నారు. బాబాయ్ ప్యాకెట్ ఎంత?
యాభైకి రెండు, వందకి నాలుగు.
యాభైకి రెండు, వందకి నాలుగు. ఓకే, సోంపాపిడి అనమాట ఇదైతే. ఇక్కడైతే చింతపండు కూడా తీసుకొచ్చి అయితే అమ్ముతూ ఉన్నారు. ఒకసారి అడిగితే తెలుసుకుందాం. అన్న ఎంత కేజీ?
అరకిలో నూట ఇరవై.
అరకిలో నూట ఇరవై. ఇదైతే అరకిలో ఎనభై.
అది అరకిలో ఎనభై.
మార్కెట్ బయట అయితే అన్నీ కూడా అమ్ముతూ ఉంటారనమాట. ఇక్కడ కావాల్సినవన్నీ కూడా చూడొచ్చు. ఇదంతా మార్కెట్ బయట రోడ్డు అనమాట ఇదైతే. ఫ్రూట్స్ కూడా అయితే ఇక్కడ అమ్ముతూ ఉన్నారనమాట. ఫ్రూట్స్ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి ఫ్రూట్స్ ఇక్కడైతే అమ్ముతూ ఉంటారు మార్కెట్ బయటే. మార్కెట్ బయట అనమాట. ఇక్కడ వచ్చేసి కలర్ కోడి పిల్లలు అయితే అమ్ముతూ ఉన్నారు. అమ్మ ఎంత కోడిపిల్ల? పది రూపాయలా? బాతు బాతు వంద రూపాయలు. కోడి పిల్లలు అయితేనేమో పది రూపాయలు అంట, బాతు పిల్లలు అయితే వంద రూపాయలు అయితే చెప్తున్నారు.